ఎమ్మిగనూరు కోటేకల్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాద సంఘటన స్థలాన్ని పరిశీలించిన కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ ఐపియస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కోటేకల్ సమీపంలోని కొండవంక వద్ద రెండు కార్లు ఢీకొని జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఘటనా స్థలాన్ని కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ పరిశీలించారు. ఈ సందర్భంగా కర్నూలు రేంజ్ డీఐజీ మీడియాతో మాట్లాడుతూ రోడ్డు ప్రమాదం జరగడం దురదృష్టకరమన్నారు. శనివారం తెల్లవారు జామున 5 గంటల 30 నిమిషములకు టూరిస్ట్ భక్తులతో మంత్రాలయం వెళ్తున్న కారు డ్రైవర్ నిద్ర మత్తులో పూర్తిగా కుడి భాగం వైపు వచ్చేసి ఎదురుగా వస్తున్న కారును క్రాష్ చేయడం జరిగిందన్నారు. అకస్మాత్తుగా కారును రాంగ్ రూట్లో వెళ్లనివ్వడంతో ప్రమాదం జరిగిందన్నారు. ఘటనపై సమగ్ర విచారణ జరుపుతున్నామన్నారు. అర్ధరాత్రి నుండి తెల్లవారు జాము వరకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా బెంగుళూరు నేషనల్ హైవేలలో రాత్రిపూట వాహనాలను నిలిపి పోలీసులు డ్రైవర్లకు ఫేస్ వాష్ అండ్ గో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. రోడ్డు ప్రమాదాలు తగ్గే విధంగా చేస్తున్నామన్నారు. కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు, ఎమ్మిగనూరు సబ్ డివిజన్ ప్రాంతాలలో కూడా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఫేస్ వాష్ అండ్ గో కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. కర్నూలు రేంజ్ డీఐజీతో పాటు కర్నూలు joint collector Noorul Qamar, Kurnool additional SP admin Hussain Peera, Yemmiganur DSP Bhargavi, సిఐలు ఉన్నారు.
పూర్తిగా రోడ్డు యొక్క కుడి భాగం వైపు వచ్చేసి ఎదురు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న ఈ వాహనం యొక్క ఎడమ భాగం వైపు క్రష్ అవ్వటం జరిగింది. సో కారులో ప్రయాణిస్తున్న, కారులో ఎడమ వైపు డ్రైవర్ కాకుండా అవతల పక్క ప్రయాణిస్తున్న వారు, ముందు కూర్చున్నవారు, వెనక్కి కూర్చున్నవారు అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇంకా కారులో ఉన్న ఒకరు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. వాళ్ళని ఆదోని నుంచి కర్నూలుకు షిఫ్ట్ చేస్తారు.
సరే, ప్రమాదాలకి
ఇది ఎడ్యుకేషను, ఇంజనీరింగ్, ఎన్ఫోర్స్మెంట్ అండి, మూడు కలిపి చేయాలి. మేము only enforcement department. Education, engineering అనేది ఇతర విభాగాలు ఉన్నాయి. అందరం కూడా కలిసి చేస్తాం. ఏంటంటే మెయిన్ మనకి అర్ధరాత్రి జరిగే యాక్సిడెంట్లు ఏదైతే ఉన్నాయో, అర్ధరాత్రి పూట జరిగాయి. మనం బెంగళూరు హైవేలో ఫేస్ వాష్ ప్రోగ్రామ్ అని చెప్పి, బెంగళూరు హైదరాబాద్ బెంగళూరు హైవేలో ఫేస్ వాష్ ప్రోగ్రామ్ అని చెప్పి రాత్రిపూట వాహనాలను ఆఫ్ చేసి డ్రైవర్లని మొహం వాటర్తో మొహం కడిగించి వాళ్ళు పంపించడం, అలర్ట్ చేసి పంపించడం జరుగుతుంది. దానివల్ల కొంత పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. అదే మాదిరిగా ఈ కర్ణాటక సరిహద్దులో ఉన్న ఈ హైవేల్లో కూడా అలాంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం.